హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vaishu's Recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టమే. ఎన్ని కూరలున్నా పక్కన పచ్చడి పెట్టుకోవాల్సిందే. అలా విడివిడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. పచ్చళ్ళు ఎన్నో రకాలు ఉంటాయి. అలాంటి పచ్చళ్ళలోనే ఈరోజు నేను మీ ముందుకి చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా, పిల్లలకి కూడా నచ్చేలాగా ఉండే ఈ చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా చికెన్ పచ్చడి కోసం కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. కారం పొడి ఒక కప్పు కారం పొడి, టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా, సరిపడేంత సాల్ట్, వెల్లుల్లి, కరివేపాకు, అలాగే ధనియాల పొడి. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీన్ని చక్కగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. చికెన్కి పసుపు అంతా కూడా మ్యారినేట్ అయిపోవాలి. ఇప్పుడు వేడివేడిగా ఉన్న నూనెలోకి వీటిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై చేసిన క్లిప్ మిస్ అయింది, అందుకోసం పెట్టలేదు, ఏమనుకోవద్దు. చూసారు కదా, చికెన్ చాలా క్రిస్పీగా ఉండాలి ఇలాగా. ఇప్పుడు అదే ఆయిల్లో వన్ కప్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడిలో టేస్ట్ కూడా చాలా సూపర్గా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక కప్పు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని నేను ఇక్కడ చక్కగా వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. కరివేపాకు అంతా కూడా కరకరలాడుతూ ఉండాలి. ఇప్పుడు లైట్గా పుదీనాని యాడ్ చేసుకోవాలి. పుదీనా ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగాను మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కారం పొడి, సరిపడంత salt, two tablespoons garam masala, two tablespoons ధనియాల పొడి అంతా కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు వేసేటప్పుడు చిన్న మంటలో పెట్టుకొని మసాలాలంతా కూడా కలిపేసుకోవాలి. కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి మసాలాలంతా కూడా ఉడికించుకోవాలి. నూనె ఎంత పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మసాలాలను చూస్తుంటే అప్పుడే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న చికెన్ని మసాలాలంతా కూడా చక్కగా పట్టేలాగా కలిపేసుకోవాలి.
టూ త్రీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో చికెన్ అంతా కూడా కుక్ అవ్వనివ్వాలి. మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆఖరిలో వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారపెట్టుకోవాలి. చికెన్ అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తాను, అది యాడ్ చేస్తేనే పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. అదేంటో కాదు, నిమ్మరసం. నేను ఇక్కడ ఎనిమిది నుంచి పది వరకు నిమ్మకాయలను తీసుకొని చక్కగా గింజలు తీసేసుకొని లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుంటున్నాను. గుర్తుంచుకోండి, చికెన్ అంతా కూడా చల్లారిన తర్వాతనే మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే టేస్ట్ అంతా బాగోదు. అంతేనండి, ఒక్కసారి చక్కగా కలిపేసుకొని బాక్స్లో అయినా మరుతుమందులనైనా స్టోర్ చేసుకొని త్రీ డేస్ తర్వాత తింటే సూపర్గా ఉంటుంది. దీన్ని మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చికెన్ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.